మనిషి మరణించి నరకానికి వెళ్ళిన తర్వాత యమధర్మరాజు చిత్రగుప్తుల వారి చిట్టా చూసి వారి పాపాలను చూసి పాపాలకు తగిన శిక్షలు విధిస్తాడు. అందులో కుంభిపాకం అనే శిక్ష ఎలాంటి పాపాలు చేసిన వారికి పడుతుందో చూద్దాం. బ్రతికి ఉన్నప్పుడు కేవలం వారి సంతోషానికి మాత్రమే అమాయకమైన మూగజీవాలు, జంతువులను వేటాడి వెంటాడి చంపేవారికి, పని పాట లేని వాళ్ళు వారి సంతోషం కోసం మాత్రమే ఇతరులను నిందించడం, హింసించడం, మాటలతో హింసించడం, చేష్టలతో హింసించడం, వారికి ఎలాంటి అవసరము లేకపోయినా అమాయకులను హేళన చేస్తూ గేలి చేస్తూ పైశాచిక ఆనందాన్ని పొందే వాళ్ళకి పెద్ద పొయ్యి మీద వేడి నూనెలో వేస్తారు. పైన సూర్యుని వేడితో, వేడి గాలులతో, కింద అగ్నితో చర్మం ఊడిపోయేదాకా, ఎముకలు అరిగిపోయేదాకా బయటకి తీయరు. దీనినే కుంభిపాకం నరక శిక్ష అంటారు.